హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. ఈ ఫెస్టివల్ వీడియోస్ పెట్టడం వల్ల మన రెగ్యులర్ వర్కౌట్ వీడియోస్ పెట్టడం అయితే అవ్వట్లేదు కదా. వీడియోస్ పెట్టట్లేదని వర్కౌట్ ఆపేసాను అనుకున్నారేమో, లేదు. ఇది మొన్న నాగుల చవితి రోజు మార్నింగ్ తీసిన వీడియో. ఫెస్టివల్స్ అయినా కూడా రొటీన్ ఏం స్కిప్ చేయలేదు. ఇవాళ అయితే మనం ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నాకు తెలిసిన కొంతమంది, నువ్వు ఇప్పటికే సన్నగా ఉన్నావు కదా, ఇంకెందుకు ఎక్సర్సైజ్లు అవి చేస్తున్నావు, ఇంకా సన్నగా అయిపోతావే అని అన్నారు. అలా చాలా మంది చేసే రాంగ్ థింకింగ్ ఇదే. ఎక్సర్సైజ్ అనేది లావుగా ఉన్న వాళ్ళు సన్నగా అవడానికి చేసేది మాత్రమే కాదు, ఇది మన బాడీని అండ్ మైండ్ని స్ట్రెంగ్తన్ చేయడానికి యూజ్ అవుతుంది. ఉమెన్స్లో అయితే మెన్స్ట్రల్ సైకిల్ అది కరెక్ట్గా ఉండేలా చేస్తుంది. ఎవరైతే పీసీఓడి ప్రాబ్లమ్స్తో అది స్ట్రగుల్ అవుతారో వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే టెన్ మినిట్స్ వీడియో అయినా సరిపోదు. ఇంకొకటి, మేము ఇంట్లో చాలా వర్క్ చేస్తాము, ఈ వర్కే సరిపోతుంది మాకు, వేరే ఎక్సర్సైజ్ ఏం అవసరం లేదు అని అనుకుంటారు. అలా అనుకుంటే మన అమ్మలు అమ్మమ్మలు ఇంట్లో ఉండే వర్క్ అంతా చేసుకునే పొలంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు బోల్డంత పనులు చేసేవారు. అంత పోల్చుకుంటే మనకి ఇప్పుడు ఏం వర్కే ఉండదు. ఇంకా విలేజెస్లో ఉండేవాళ్ళు ఎవరైనా ఏమైనా అనుకుంటారని అస్సలు సిగ్గుపడద్దు. ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి, నెక్స్ట్ ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ మీకు వచ్చేస్తుంది. Bye, thank you.